Audio Jungle.
Krupa Samayam కార్యక్రమంలో ఏకీభవిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానం యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనం, నేనే మార్గమును సత్యమును జీవమును. యేసయ్యే మార్గము, యేసయ్యే సత్యము, యేసయ్యే జీవమై ఉన్నాడు. మరి యేసయ్య ద్వారా తప్ప ఏ మార్గము నిన్ను బ్రతికించలేదు దేవుని బిడ్డలారా. మరి దేవుడే మనకు మార్గము, సత్యము, జీవం. ఎవరిని నువ్వు మాదిరి పెట్టుకోవాలంటే యేసుక్రీస్తు ప్రభువుని మాదిరి పెట్టుకోవాలి. కొంతమంది మనుషుల మాదిరి, మనుషుల మార్గాలు పెట్టుకుంటూ ఉంటారు. మనుషులు ఎంతవరకు సత్యంగా బ్రతుకుతున్నారో వారి సత్యాన్ని చూసి ఫాలో అవ్వాలనుకుంటారు. మరి మనుషులు ఎంతగా జీవం కలిగి బ్రతుకుతున్నారో, జీవాత్మను పొందుకున్నారో వారిని చూసి ఫాలో అవ్వాలనుకుంటారు. కానీ దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. మరి దేవుడే మార్గము, సత్యము, జీవమై ఉన్నాడు. మరి ఏలియా ఆరోహణమైపోతున్నప్పుడు ఎలీషా అంటాడు, అయా యెహోవా జీవము తోడు నా జీవము తోడు, నేను నిన్ను విడిచిపెట్టను అంటున్నాడు. ఎంత మంచి మాట అండి. దేవుని నమ్మిన బిడ్డల యొక్క జీవము తోడు అంటున్నాడు. మరి నీ జీవం ఎవరితో పోల్చబడుతుంది? నీ జీవం ఎవరితో ఉంటుంది? నీ జీవితం ఎవరితో ఉంటున్నావు? నీ జీవితం ఆత్మీయులతో ఉంటుందా, అవిశ్వాసులతో ఉంటుందా? నీ జీవితం ఎవరితో సహవాసం చేస్తున్నావు? నీవు ఆత్మీయ పిల్లలతో సహవాసం చేయాలి దేవుని బిడ్డలారా. దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలతో సహవాసం చేయాలి. మరి అవిశ్వాసుల జోలికి, మరి లోకానికి అవిశ్వాసానికి మరి పొత్తు లేదు కాబట్టి అవిశ్వాసులతో నీవు పొత్తుగా ఉండకూడదు, స్నేహం చేయకూడదు. మరి మార్గము, సత్యము, జీవం. సత్యములో నువ్వు నడవాలి, సత్యాన్ని కోల్పోకూడదు. మన యేసయ్య సత్యవంతుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు సత్యము. మరి దేవునిలో సత్యం ఉన్నది కాబట్టి ఆ సత్యం ప్రకారం మనం నడవాలి. మరి మార్గము మనకి దేవుడే, నీకు మార్గాలు చూపువాడు దేవుడు. నువ్వు ఒకవేళ వంకర త్రోవలో నడుస్తున్నా, నీ మార్గాల్లో తప్పిపోతున్నా దేవుడు నిన్ను మంచి మార్గంలోకి, సరి అయిన మార్గంలో నిన్ను నడిపిస్తాడు. నిన్ను మరి సత్యములోనికి నడిపిస్తాడు, నీకు జీవాన్ని ఇస్తాడు. నీకు బలము లేదు, ఆరోగ్యము లేదు, కానీ యేసయ్యే నీకు జీవం, బలం, ఆరోగ్యం అన్నీ దేవునిలోనే నీకున్నవి. మరి ఈ లోకంలో బలము ఒకవేళ మనుషుల బలంతో కొంతమంది బ్రతుకుతూ ఉంటారు, లేదా వారి వారి బలమును చూసుకొని బ్రతుకుతూ ఉంటారు. కానీ ఈ బలములన్నీ బలము కాదు, కానీ దేవుని యొక్క బలము నీకు జీవాన్ని ఇస్తుంది. దేవుని యొక్క బలము నీకు 1000 మంది బలము కలిగిన వ్యక్తిగా నువ్వు ఉంటావు. ఒకవేళ నీ ఒంటరివి ఒకే కుటుంబం కావచ్చు, కానీ దేవుడు నీకు తోడై ఉంటే జీవము కలిగిన జీవితాన్ని నువ్వు జీవిస్తావు దేవుని బిడ్డలారా. మరి నేనే మార్గమును సత్యమును జీవమును అంటున్నాడు దేవుడు. దేవుడే మార్గము సత్యము జీవమై ఉన్నాడు. ఆ మార్గములో నడవగలుగుతావా? ఇప్పటి వరకు తప్పిపోయి లోకంలో తిరుగుతున్నావా? సహోదరి సహోదరుడా, దేవుని యొద్దకు రా. ఒకవేళ ఇప్పటి వరకు దేవునికి దూరమై మార్గం తప్పి తిరుగుతున్నావా? సత్యం తప్పి తిరుగుతున్నావా? జీవం కలిగిన దేవుని విడిచిపెట్టి జీవం లేని స్థలాలకు నువ్వు వెళుతున్నావా? జీవం లేని వాటికి నువ్వు ఒకవేళ బ్రొకుతున్నావా? జీవం లేని వాటి ఎదుట సాష్టాంగ పడుతున్నావా? సాగిలు పడుతున్నావా? దేవుడు క్షమించటానికి ఇష్టపడుతున్నారు. మరలా తిరిగి రా దేవుని బిడ్డలారా. దేవుని యొద్ద పశ్చాత్తాపడు, దేవుని యొద్ద క్షమాపణ అడుగు. దేవుడు నిన్ను విడిపించటానికి ఇష్టపడుతున్నాడు. దేవుడు నిన్ను తప్పించటానికి ఇష్టపడుతున్నాడు. యేసయ్యే మార్గమై ఉన్నాడు, యేసయ్యే సత్యం, యేసయ్యే జీవమై ఉన్నాడు. కాబట్టి ఈ మార్గంలో నువ్వు నడవాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. నువ్వు దేవుని వద్దకు రా, దేవుని చెంతకు రా, దేవుని వైపు చూస్తూ నీ యొక్క జీవితాన్ని కొనసాగించు. ఒకవేళ మార్గాల్లో అనేకమైన మార్గాలు, వక్ర మార్గాలు నడిచి మరి సరి అయిన మార్గంలో నడవక పడిపోయి లెగుస్తూ ఉన్నావేమో. పడిపోయిన స్థితిలో ఒకవేళ ఉంటే యేసయ్య చేయి పట్టుకొని లేపటానికి ఇష్టపడుతున్నాడు. యేసయ్య నిన్ను మరి నీతో నడవటానికి ఇష్టపడుతున్నాడు. నీకు ఒక స్నేహితుడిగా ఉండాలని, నీకు ఒక మార్గముగా ఉండాలని, నిన్ను ఒక సత్య మార్గంలో నడిపించాలని, నిన్ను ఒక జీవ మార్గంలో నడిపించాలి, వెలుగుకరమైన మార్గంలో నడిపించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. నువ్వు దేవుని చెంతకొచ్చి దేవుని పాదాలు పట్టుకొని దేవుడు నీ చేయి పట్టుకోవటానికి ఇష్టపడుతున్నాడు. నీ చేయి దేవునికి ఇవ్వగలుగుతావా ఈ దినాన? దేవునికి ఇవ్వు సహోదరి, తల్లి. దేవుడు మరి నీ యొద్దకే వచ్చాడు. సహోదరుడా, నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు, నీ మధ్యలో సంచరిస్తున్నాడు, నీ మధ్యలో నిలబడుతున్నాడు, నీ ఇంటిలోనికి వచ్చాడు యేసయ్య ఈ దినాన్న. యేసయ్య మార్గం, ఏ మార్గాలు ఎతుకుతున్నావు, ఎంతకాలం ఎతుకుతావు దేవుని బిడ్డలారా? అవి విడిచిపెట్టు. యేసయ్య మార్గము, యేసయ్య సత్యము, యేసయ్య జీవం. ఒకవేళ రక్షణ లేక నశించిపోతున్న వారు ఉన్నట్లయితే ఎక్కడ ఏ మార్గాలు వెతికినా నీకు ప్రయోజనం లేదు. కానీ యేసయ్య మార్గం చెంతకు నువ్వు వచ్చినట్లయితే యేసయ్య మార్గములో వెలుగున్నది, సత్యమున్నది, జీవమున్నది. నీకు కావలసినవన్నీ దేవుని ఎదుట దొరుకుతాయి. దేవుని పాదాల దగ్గరికి రాగలిగినట్లయితే దేవుని పాదాలు పట్టుకొని ఈ దినాన మనం అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ దినాన ఈ వాగ్దానంలో ఎంతమంది బిడ్డలు ఏకీభవిస్తున్నారు. ఈ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చబడాలి. ఈ వాగ్దానం వారి జీవితంలో పలుకుచుండగా వాగ్దాన పూర్ణుడు అయి ఉన్న దేవుడు, వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు తండ్రి, మీ బిడ్డల జీవితాలలో వాగ్దానాన్ని నెరవేర్చండి. వాగ్దాన ప్రకారం బిడ్డలు బ్రతకాలి, వాగ్దానం ప్రకారం ముందుకు నడవాలి. ఇంతకాలం తప్పి వారి మార్గాలను వెతుక్కుంటూ గమ్యం లేక తిరుగుతున్నారేమో, నీ బిడ్డల్ని నీ యొద్దకు చేర్చుకొని ప్రభా, హక్కును చేర్చుకొని వారిని పట్టుకొని వారిని ఎత్తుకొని వారిని ఓదార్చి నడిపించమని అడుగుతున్నానయ్యా. నీ మార్గములలో నిలబెట్టాయా, నీ సత్యములో నిలబెట్టాయా, నీ జీవములో నిలబెట్టాయా. సత్యాన్ని తప్పి తిరిగేరేమో, అబద్ధాలతో ఇప్పటి వరకు బ్రతికేరేమో, అబద్ధాలు మోసం చేసి బ్రతికేరేమో నీ బిడ్డలు, వాటన్నిటి నుండి నీ బిడ్డలను విడిపించాయి. నీకు అబద్ధపు బ్రతుకు వారు బ్రతకకుండా నీ సహాయము దయచేయండి నాయన. నీ జీవం వారికి దయచేయండి. ఎండిన స్థితిలో, జీవము లేని స్థితిలో ఉన్నారేమో, ఆ ఎండిన స్థితి కొట్టివేయబడాలి ప్రభా. జీవాన్ని దయచేయండి. నీ బిడ్డలను శుద్ధులుగా చేయండి. నీ బిడ్డల చేయి పట్టుకోండి. నీ బిడ్డలకు ఆరోగ్యాన్ని దయచేయండి. అయా వారి సరిహద్దులలో పోరాటాల నుండి విడుదల దయచేయండి. వారి యొక్క పనులకు మీరు తోడే. ఈ దినం ఎవరు ప్రయాణిస్తున్నారు వారి ప్రయాణాలలో క్షేమము దయచేయండి. అయా వారి ప్రయాణాలలో మీరుండండి, వారిని మీరే నడిపించండి. ఏ వాహనాలనైనా నీ కాపుదల వారికి దయచేయండి. అయా బిడ్డలు చదువుతుండగా వారి చదువుల్లో మీరు తోడై ఉండండి. కాలేజీకి వెళ్తున్న బిడ్డలకు తోడుగా, అయా మరి ఎలిమెంటరీ స్కూళ్ళకి వెళుతున్న బిడ్డలకి, కాన్వెంట్లకు వెళుతున్న బిడ్డలకి మీరు తోడుగా ఉండండి. వారికి నీ కాపుదల దయచేయండి. ఎవరు ఈ రోజు నాయన ఎవరెవరు ఏ ప్రయాణాల్లో ఉంటున్నారు, ఎవరెవరు ఏ యొక్క నాయన కార్యక్రమాల్లో ఉంటున్నారు వారు తోడుగా ఉండండి. వివాహం కాని వారికి వివాహాలు జరిగించండి అయ్యా. వివాహానికి కాని వారిని బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. యవన బిడ్డలు యవన ప్రాయంలోకి వచ్చి ఆ విధంగా ఉండటం మంచిది కాదు కానీ ప్రభా, వారిని నాయన సాటి అయిన సహాయకులనిచ్చి వారికి వివాహాలు జతపరచండి, వివాహ కార్యక్రమాలు జరిగించండి తండ్రి. ఈ దినం ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం ఏకీభవిస్తున్నారు, ఏ విధంగా ఏ రీతిలుగా నాయన వారు వెళుతున్న వారి పనుల్లో మీరు తోడుగా ఉండి వారికి కాపుదల, క్షేమము, ఆరోగ్యాన్ని కలగజేసి నీ దీవెనలు, నీ ఆశీర్వాదాలు నీ బిడ్డలకు దయచేసి పెట్టమని అడుగుచు నీ నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.